హాయ్ అండి, welcome to my channel. హిందువులందరికీ నమస్కారం అండి. నేనైతే ఈరోజు కాశీలోని కొన్ని పురాతనమైన శివలింగాలు అనేది మీకు చూపించబోతున్నాను. దారి వెంట ఉన్న శివలింగాలు అనేది మీకు చూపించబోతున్నాను. చూసేద్దాం రండి. ఇదిగో ఇక్కడైతే చూస్తారా, ఇక్కడైతే నేను రోడ్డు బయట నుండే తీసానండి. ఇదైతే బెంగాలీ బ్రాహ్మణ్స్ వాళ్ళు ఇంట్లో ఉన్న ఒక శివలింగం అండి. చూడొచ్చు, గుడి అండి, పురాతన శివలింగం. చూడండి ఎంత చక్కగా ఉన్నాడో మహాశివుడు అయితే. చూసారా, ఇలాంటి ఈ యొక్క మహాశివలింగానికి మీరు కనుక అభిషేకం చేశారంటే చాలా పుణ్యం లభిస్తుంది. చూసారు కదా మహాదేవుడు ఎంత చక్కగా ఉన్నాడో. ఇంకొక 10 అడుగులు అయితే వేస్తున్నానండి. మీకు ఇంకొక 2 దారెంట ఉన్న శివలింగాలను అయితే చూపించబోతున్నానండి. ఇక్కడైతే చూడొచ్చు మనం. చూసారా, చిన్నగా చక్కగా గుడి ఉంది కదా. ఇక్కడ కూడా వస్తూ పోతుంటే పూజలు చేస్తూ ఉంటారండి, అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారండి. చూసారా, ఆ శివలింగానికి ఆపోజిట్లోనే ఇంకొక శివలింగాన్ని అయితే మనం దర్శించుకోవచ్చండి. చూసారు కదా, చూసారా మహాదేవుని అయితే దర్శించుకోండి మీరు కూడా. కాశీలోని పుణ్యక్షేత్రంలోని పురాతన శివలింగాలండి, మీరు చూడవచ్చు. నెక్స్ట్ అయితే నేను ఇంకొక 10 అడుగులు వేస్తున్నానండి. ఇదంతా నేను మా ఆశ్రమానికి వెళ్ళే దారిలో ఉన్న శివలింగాలను మాత్రమే షూట్ చేశాను. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయండి మన కాశీలో. చూసారుగా, ఇక్కడ కూడా మీరైతే దర్శించుకోవచ్చు ఎంత చక్కగా ఉన్నాడో మహాదేవుడు అయితే. దాదాపు 3 ఉన్నాయండి ఇక్కడైతే, 3 శివలింగాలు అయితే ఉన్నాయి. మీరు సరిగ్గా అయితే చూస్తే మీకైతే కనిపిస్తాయండి. ఇవైతే అటు లాకేసి ఉందండి. ఇది కూడా బెంగాలీ బ్రాహ్మణ్స్ పూజ చేసుకునే శివలింగాలండి. చూసారు కదా, ఇలాంటివి చాలా ఉంటాయండి. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా శివలింగాలు అయితే ఉంటాయండి. ప్రతి ఒక్కరూ ఆ లింగాలకైతే రోజు పూజలు చేస్తూనే ఉంటారండి ఆ మహాదేవునికి అయితే. చూసారు కదా. నెక్స్ట్ అయితే నేను ఒక సందులోకి తీసుకెళ్తున్నానండి, భయపడకండి. చూసారా సందు ఎంత చిన్నదిగా ఉందో. ఈ సందు గుండానే నేను రోజు మా ఆశ్రమానికి అయితే వెళ్తానండి. వెళ్తూ వెళ్తూ ఇక్కడ మీకు ఒక మహా అద్భుతాన్ని అయితే చూపించబోతున్నానండి. అదేంటో ఏంటో కాదండి. చూసారా, ఇది ఇక్కడొక గుడి అయితే ఉందండి. ఇక్కడ ఇంకొక మహాలింగాన్ని అయితే మీకు చూపించబోతున్నానండి. దర్శించుకోండి చక్కగా అందరూ. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాడో స్వామివారు అయితే. అందరూ దర్శించుకోండి. మంచిగా బిల్వదళాలతో అయితే అర్చన చేశారండి. చూసారా నందీశ్వరుడు ఎంత చక్కగా ఉండేది. మొన్న ఈ మధ్యనే ఈ గుడి కూడా కట్టారండి చుట్టూ. చూసారుగా చక్కగా ఉంది కదా. ఈ శివలింగాన్ని కూడా నేను అప్పుడప్పుడు వస్తూనే ఎప్పుడు వచ్చినా కానీ చెప్పులు విప్పేసి దండం పెట్టుకుంటూ వెళ్తూ ఉంటానండి మహాదేవునికి అయితే. నేనైతే ఇంకొక 10 అడుగులు వేసానండి. ఇప్పుడైతే ఒక 4 గుడులు అయితే మీకు చూపించబోతున్నాను. ఇదైతే బెంగాలీ వాళ్ళ గవర్నమెంట్ స్థలం అండి. ఈ స్థలంలోనైతే ఇక్కడ చూసారు, అక్కడ ఓపెన్ ప్లేస్లోనైతే అన్నదానాలు చేస్తారండి. నవరాత్రులు అయితే కాళీమాతను నిలబెడతారండి. ఇదైతే కాళీమాత టెంపుల్ అండి. చూసారుగా, ఇక్కడ చూసారా మొదటి గుడి అండి. ఎంత చక్కగా ఉన్నాడో మహాశివుడు. చూసారా, అతి పురాతనమైన శివలింగం అండి. చూడొచ్చు మీరైతే.
ఓం నమః శివాయ అనుకోండి. చూసారుగా అతి పురాతనమైన శివలింగం. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనమైతే దర్శించుకోలేము. నేనైతే అదృష్టవంతురాలని అనుకుంటున్నారు. మీరేమంటారో కామెంట్ చేయండి. చూసారా గోపురం ఎంత చక్కగా ఉందో, సూర్యకిరణాలు పడి ఎంత చక్కగా కనిపిస్తుందో, పురాతనమైనది ఎంత చక్కగా ఉందో గుడి. చూసారు కదా. ఇది రెండవ గుడి అండి. చూద్దాం పదండి. చూసారా ఇక్కడ కూడా మధ్యలో మహాదేవుడు, మహాశివలింగం, చుట్టూ ఒక 2-3 ఉన్నాయి. చూసారా, 2 ఉన్నాయి. వీటికి ఒక్కొక్కటి పేరు ఉంటుందని నేను కూడా తెలుసుకుంటానండి. చూసారా, ఇదైతే మూడవ శివలింగం అండి. చూసారా, మూడవ గుడి అండి. ఇక్కడైతే చక్కగా విభూతితో అయితే విభూతితో అలంకరించారండి. ఇక్కడ రోజు పూజలు జరుగుతూనే ఉంటాయండి. మీరు మరొకసారి చూడవచ్చు. ఇక్కడైతే నాలుగవ గుడి చూపిస్తున్నానండి, చూడొచ్చు మీరైతే. చూసారు కదా.
ఇలాంటి వీడియోల కోసం అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఇలా.
ధన్యవాదాలు.